హాయ్ ఎవ్రీవన్, విశ్వాన్ని నడిపిస్తున్న నాలుగు ప్రాథమిక శక్తులలో ప్రథమమైనది గురుత్వాకర్షణ శక్తి, అంటే గ్రావిటీ. గ్రావిటీ విశ్వమంతా ఉంటుంది. రెండు ద్రవ్యరాశి ఉండే పదార్థాల మధ్య ఒకదాని నుండి ఇంకొకటి ఉండే దూరాన్ని బట్టి మరియు ఆ పదార్థాల మాస్ని బట్టి గ్రావిటీ నిర్ణయించబడుతుంది. ఇది మనం చదువుకుంటూ వచ్చిన విషయం. గ్రావిటీ గురించి మనకు భూమి వరకు మాత్రమే బాగా తెలుసు. గ్రావిటీ గురించి ఇంకాస్త తెలుసుకోవాలంటే మనం భూమి గురించే కాకుండా విశ్వంలో ఉన్న ఇంకొన్నిటి గురించి కూడా తెలుసుకోవాలి. మన సౌర కుటుంబంలో ఉన్న గ్రహాలు, మన సౌర కుటుంబాన్ని దాటి ఉన్న నక్షత్రాలు అన్నిటికంటే ప్రత్యేకమైనవి బ్లాక్ హోల్స్. వీటన్నిటి మీద గ్రావిటీ ప్రభావం ఉంచి నడిపిస్తుంది. అలా గ్రావిటీ ప్రభావం విశ్వమంతా ఎలా ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంతవరకు అధ్యయనం చేసిన శాస్త్రవేత్తలు గ్రావిటీని ఒక స్పేస్ టైమ్గా చెప్తూ వచ్చారు. అంటే భారీ పదార్థం స్పేస్ ఫ్యాబ్రిక్ ని స్ట్రెచ్ అయ్యేలా చేసి దానికి దగ్గరగా వెళ్లే పదార్థాలను తన కక్షలోనికి లాగేసుకుంటుంది. బ్లాక్ హోల్స్ గ్రావిటీ కూడా అలానే పనిచేస్తుంది. బ్లాక్ హోల్స్ కున్న గ్రావిటీ చాలా ఎక్కువ. కనీసం లైట్ కూడా దాని గ్రావిటీ నుంచి తప్పించుకోలేదు. ఒక్క బ్లాక్ హోల్ విషయంలో మాత్రమే లైట్ బెండ్ అయి ప్రయాణించడం మనం చూస్తాం. అంత గ్రావిటీ ఉండడం వల్ల ఒకసారి ఏదైనా పదార్థం బ్లాక్ హోల్స్ యొక్క ఈవెంట్ ఆఫ్ హారిజన్ దగ్గరకు చేరుకుంటే తిరిగి రావడం అంటూ జరగదు. అంత గ్రావిటీకి మనుషులు కానీ స్పేస్ క్రాఫ్ట్ కానీ చేరువైతే ఆ గ్రావిటీకి ముందుగా చేరిన మన బాడీ పార్ట్ ఏదైతే ఉందో స్ట్రెచ్ అయిపోతూ చివరికి ఎన్ని భాగాలు అయిపోతుందో కనీసం ఊహించలేం. అంత గ్రావిటీ ఉండడం వల్ల బ్లాక్ హోల్స్ యొక్క ఈవెంట్ ఆఫ్ హారిజన్ అంచులలో ఒక ప్రత్యేకమైన విషయం ఒకటి చోటు చేసుకుంటుంది. వాటి అంచులలో ఉండే కణాలు జతలుగా ఏర్పడడం మొదలవుతుంది. అలా ఒక సమయంలో ఒక కణం జతను విడిచి అంచును దాటేస్తుంది. మిగిలిన కణం ఎనర్జీని నష్టపోవడం వల్ల బ్లాక్ హోల్ లాగేసుకుంటుంది. అలా జరుగుతూ జరుగుతూ కొన్ని కోట్ల సంవత్సరాలకి బ్లాక్ హోల్ తన కణాలన్నిటినీ కోల్పోతుంది. అలా కోల్పోవడం వల్ల ఎనర్జీనంతా నష్టపోతుంది. ఆ సమయంలో భయంకరమైన వేడి ఉత్పత్తి అయి పూర్తిగా ఆవిరైపోతుంది. వాటి తర్వాత ఇంకొంచెం ఆసక్తిని పెంచే కాన్సెప్ట్ వామ్ హోల్స్. వాటిపై ఉన్న సిద్ధాంతాల ప్రకారం వామ్ హోల్ అనేది విశ్వంలో రెండు వేరువేరు చోట్లను కలిపే ఒక షార్ట్ కట్ లాగా పనిచేస్తుంది. దాని గ్రావిటీ ప్రభావం వల్ల విశ్వంలో రెండు వేరువేరు చోట్లకు ప్రయాణం తగ్గించే ఒక టన్నల్ లాగా పనిచేస్తుంది. ఇంకొన్ని సిద్ధాంతాల ప్రకారం వామ్ హోల్ అనేది రెండు బ్లాక్ హోల్స్ ను కలిపే ఒక టన్నల్. వామ్ హోల్స్ స్థిరమైనవి కాదు. ఏదైనా పదార్థం అందులో నుంచి వెళ్తే ఒక్కసారిగా ధ్వంసమైపోతుంది అని చెప్పబడుతూ వచ్చింది. ఇకపోతే వైట్ హోల్స్, ఇవి పూర్తిగా ఊహాత్మకమైనవి. ఇవి బ్లాక్ హోల్స్ కి పూర్తి విరుద్ధంగా పనిచేస్తాయని నమ్ముతున్నారు. గ్రావిటీ మనం చూస్తున్న కామెట్స్, ఆస్ట్రాయిడ్స్, మెటీరాయిడ్స్ యొక్క ప్రయాణానికి కూడా కారణమవుతుంది.
మన సౌర కుటుంబంలో మార్స్కి జూపిటర్కి మధ్య ఉన్న ఆస్ట్రాయిడ్ బెల్ట్ కూడా గ్రావిటీ వల్లనే స్థిరంగా ఉంటుంది. కొన్నిసార్లు ఆ స్థిరత్వాన్ని గ్రావిటీ వల్లనే కోల్పోయి సౌర కుటుంబంలో ఉన్న మిగతా గ్రహాల మీదికి లేదా సౌర కుటుంబంలో నుండి తన స్థానాన్ని తప్పిపోవడం జరుగుతుంది. మన సౌర కుటుంబం నుండి వచ్చే ఆస్ట్రాయిడ్స్ని మెటియోరైట్స్ అంటాం. మన సౌర కుటుంబం దాటి అంటే నెప్ట్యూన్ తర్వాత నుండి వచ్చే ఆస్ట్రాయిడ్స్ని కామెట్స్ అంటాం. అవి అలా రావడానికి కారణం కూడా గ్రావిటీయే. ఆ మెటీరియల్స్ కానీ కామెట్స్ కానీ సౌర కుటుంబంలోని గ్రహాలకు దగ్గరగా ప్రయాణిస్తున్నప్పుడు వాటి ప్రభావం వల్ల చంద్రుడి మీద, మార్స్ మీద ఉండే రాళ్లను భూమి వైపుగా ప్రయాణించేలా చేస్తాయి. అదే గ్రావిటీ టైం డైలేషన్ అంటే సమయ విస్తరణకు కూడా కారణమవుతుంది. ఎలా అంటే అది మన జీవక్రియల మీద ప్రభావం చూపిస్తుంది. ఒక పనికి ఎక్కువ గ్రావిటీ ఉండే చోటు తక్కువ సమయం పడుతుంది, అలాగే తక్కువ గ్రావిటీ ఉండే చోటు ఎక్కువ సమయం పడుతుంది. గ్రావిటీ మన జీవక్రియలపైన పూర్తి ప్రభావం చూపిస్తుంది. దానికి కారణంగానే బ్లాక్ హోల్స్ దగ్గర టైం నిదానంగా నడుస్తుంది. కొన్ని సిద్ధాంతాల ప్రకారం బ్లాక్ హోల్స్ దగ్గర ఉండే ప్లానెట్స్ ని ప్లానెట్స్ అంటారు. అంటే బ్లాక్ హోల్ యొక్క గ్రహం అని అర్థం. మనం ఇంటర్స్టెల్లార్ సినిమాలో చూసినట్టు అక్కడ ఒక గంట ఇక్కడ మనకు ఏడు సంవత్సరాలతో సమానం. అది ఖచ్చితమైన సమయం కాకపోయినప్పటికీ సమయం ఎప్పుడూ గ్రావిటీకి తగ్గట్టు అలానే నడుస్తుంది. కానీ ఆ సినిమాలో వారి జీవక్రియలు భూమి మీద మాదిరిగానే ఉంటాయి. అలా జరిగే అవకాశం లేదు. గ్రావిటీ మారే కొద్దీ జీవక్రియల్లో మార్పు ఉంటుంది. ఎలా అయితే భూమి మీద ఒక పది మీటర్లు నడవడానికి పట్టే సమయం చంద్రుడి మీద నడిచేటప్పటికి ఎక్కువైపోతుంది. అలా గ్రావిటీ పెరుగుతూ తగ్గుతూ ఉండే కొద్దీ జీవక్రియలకు పట్టే సమయం కూడా పెరుగుతూ తగ్గుతూ ఉంటుంది. గ్రావిటీ ఒక సౌర కుటుంబం వ్యవస్థలోనే కాకుండా గెలాక్సీ, మిల్కీవే వ్యవస్థల్లో కూడా ఉంటుంది. ఆ గ్రావిటీయే ఆ వ్యవస్థలన్నీ నడవడానికి కారణం. అలా పెద్ద పెద్ద వ్యవస్థలలోనే కాకుండా మనకు తెలిసిన అతి చిన్నవైన ఆటమ్స్లోని ప్రోటాన్స్, ఎలక్ట్రాన్స్ మధ్య కూడా గ్రావిటీ ఉంటుంది. కానీ వాటి మధ్య ఉండే గ్రావిటీ అతి తక్కువ కావడంతో అది పరిగణలోనికి రాదు. అలా విశ్వమంతటిని నడిపిస్తున్న ప్రాథమిక శక్తి గ్రావిటీ. కంటెంట్ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని నాలెడ్జ్ బూస్టింగ్ వీడియోస్ కోసం do subscribe.